కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మూడు వేల కంటే ఏమి అవలాయి బేరం మీది కదా, మీది అవలాయి బేరం.
మాదేట అవుతుంది, మాదేట అవుతుంది.
ఆడముద్దైనా మళ్ళీ నిచ్చుకో.
నువ్వు మూడున్నరతో చాలుతావునా?
ఎంత చెప్పినా
ఎందుకు అయిపోయి ఎంత చెప్పండి, మూడున్నరతో చాలుతావా?
ఇక్కడ
ఎంత చెప్పినా?
మేము
అదేనా ఇరవై మూడున్నర చెప్తాను. ఇరవై మేకలు ఇరవై పిల్లలు.
మనకు వచ్చిండదు.
ఇరవై మేకలు ఇరవై పిల్లలు ఎంత?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడు వందల.
ఇరవై రెండు వేలు తరుగుతున్నాను.
బా ఎంత చెప్పినావు జత?
ఇరవై ఐదు వేలతో కొన్నామ్మా.
కొంటిరా? వాళ్ళు చెప్పింది
వాళ్ళు చెప్పింది ఇరవై ఐదు వేలు చెప్పిరా.
ఇరవై ఐదా?
ఇరవై నాలుగు వేలతో కొన్నా.
పెద్ద సైజు గొర్రెలే, మేకలే. మాకు కొన్ని కట్టినట్టున్నాయా?
కట్టినా కట్టినా కట్టినా.
కట్టినాయి కదా. దీని పోతులు బాగా భారీగా వస్తాయి, బాగా పెద్దగా పెద్దగా వస్తాయి.
మేపుకోవాలా, మనం మేపుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఎందుకంటే మేకలు పెద్దవి కదా. మేకలు అన్నీ మేకలే. ఎంత చెప్పినారు జత?
పదహారు వేలతో వేసుకుంది, నువ్వు తక్కువ వేసుకో.
పదహారు వేలు. పదహారు వేలు జత. ఎట్లా చెప్తివి జత? ఎట్లా చెప్తివి?
పన్నెండు వేల.
పన్నెండు వేలా? ఎంత కడిగిరే?
పదివేలు కడుగుతాను.
ఓకే. ఇంకా లాస్ట్ రేటు
పదివేల వందలకి.
అది
ఏం ఛానల్?
చెప్తివినా జత?
పదిహేడు వేలతో చెప్తున్నాను.
జత పదిహేడు వేలు. పెద్ద సైజు మేకలన్నీ, భారీ మేకలు. మేకలే కదా,
అన్ని మేకలే.
పోతులే. అన్నా ఎట్లా చెప్తివినా జత? ఎట్లా చెప్పినావా? ఎట్లా చెప్పినావా జత?
కొన్నానా ఇరవై రెండు వేలతో.
ఇరవై రెండు వేలతో కొన్నావా? ఒకటా మూడా? ఒకటా మూడా?
మూడు నలభై
ఎంత? నలభై వేలు మూడు. ఎంత చెప్తివి జత మేకపోతులో?
ఎనిమిదిన్నర చేతున్నా రెండు
ఒకటా? ఎనిమిదిన్నర. అదేంది ఎంత తక్కువ?
అదేంటంటే అడుగుతున్నారు.
ప పదమూడున్నర. అదే అదే నోరు జారిపోయా. మళ్ళీ ఎనిమిదిన్నర అంటావు, ఇచ్చేయ్యే.
ఎనిమిదిన్నరకు అడిగినారు ఒకరు.
అవునా? ఎట్లా చెప్తివి జత?
రూపాయలు ఇచ్చి లక్ష
సరే.
ఎంత కమ్మా సిక్స్ టూ
యాయ్ సార్, ఇయ్యా ఈ కాదులే, పట్టకపోయినారు.
పట్టకపోయినారు వాళ్ళు. ఎట్లా చెప్తుంది జత? ఎట్లా చెప్తుంది జత?
ఇవి జత ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర. ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నా?
ఒక నిమిషం, నా బేరం చెప్పంటారు.
నేను చెప్పు, పర్వాలేదు. ఎంత చెప్తున్నా జత?
మళ్ళీ వేద్దాం పా.
ఎంత చెప్తున్నా? ఎంత?
పద్దెనిమిది వేలు చెప్తానబ్బా.
పద్దెనిమిది, పద్దెనిమిది వేలు. అన్న ఎట్లా చెప్తున్నా జత?
పద్దెనిమిదిన్నరతో చెప్పినామన్నా.
పద్దెనిమిదిన్నర. ఉత్త మేకలే కదా? ఉత్త మేకలే, పద్దెనిమిదిన్నర జత. మరకలా మే మేకపోతులా?
మేకలే, మరకలు కాదు ఇవి.
నేతవి కదా?
నేత అంటే అంత మరకాటుగా దడవి అంత.
అంటే ఒకసారి ఇన్నాయా? ఇంకా ఇన్నేం లేదా?
ఒక రెండు రెండు ఈతలు ఏంటాయి, ఒక ఈత రెండు ఈతలు అయిపోయి.
ఇవా? ఎంత చెప్పినావు జత?
పదహైదున్నరతో చెప్తాను, పదహైదున్నర.
పదహైదున్నర. Mana Kadiri News కొట్టు వస్తుంది. ఎట్లా చెప్పినావన్నా పిల్లలు జత?
జత అన్ని ముప్పై ఐదు వేలు చెప్పిన, పది వేలు.
అన్నీ పది పిల్లలు ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు పది.
ఏందన్నా పిల్ల ఎంత ప ముప్పై వేలు అంటే మూడు వేల ఐదునూరులు, మూడు వేల రెండు వందల యాభై.
మూడు వేల రెండు వందల యాభై పడుతుంది.
పోతులా?
పది పోతులు ఏడు, మరకలు రెండు, మూడు.
మరకలు రెండు.
బాగా ఎత్తుకునేవా ఫోటో?
దా నీకు కూడా ఎత్తుకున్నాలే.
నన్ను కూడా
నా ఎట్లా చెప్తున్నా జత? అన్నీ కలిపా నలభై ఐదు వేలా? అరవై ఐదు, అరవై ఐదు, ఇరవై ఒక్క వెయ్యి జత, ఇరవై ఒక్క వెయ్యి జత.
ఇరవై చెప్తానా?
అన్నవి ఎట్లా చెప్పినారు ఇవి?
కాదు, ఏంటికి నా యాత్ర నాకు నా యాత్ర మాకు నా.
ఎట్లా చెప్పినారు జత ఇవి? జత
పన్నెండున్నర చెప్పిన.
పన్నెండున్నర, పన్నెండున్నర జత పిల్లలు. అన్ని పోతులేనా ఇక? అన్ని పోతులేనా? ఎట్లా చెప్పినారు జత?
పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర మేకపోతులన్నీ.
లేదు.